గుంటూరులో పశ్చిమన ఏగు సుక్క మన మాధవి అక్క రాజకీయ పగ్గాలు చేతబట్టింది, దొంగ సామ్రాజ్యాలన్నీ కూలదోస్తుంది, కష్టమేది రాకుండా కాచుకుంటుంది, ప్రజా సేవ చెయ్యాలంటూ తాను సిద్ధమయ్యింది. వచ్చిందయ్యో ఉండాలయ్యో మాధవి అక్క అండదండ, ఎగరాలిరో గుంటూరులో తెలుగుదేశం గెలుపు జెండా. గుంటూరులో పశ్చిమన ఏగు సుక్క మన మాధవి అక్క.
ఈ రోజు వరద బీభత్సానికి విజయవాడ పూర్తిగా మునిగిపోవడం, రెండు మూడు లక్షల మంది ఇంకా జల దిగ్బంధంలోనే ఉండడం, వారికి వారి కోసం సహాయ చర్యలు చేపడుతూ ఉన్నాము. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరూ తెలుగుదేశం ఇంకా జనసేన బీజేపీ కూటమి తరపు నుంచి ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజు సహాయ చర్యలు చేపట్టాయి. తెలుగుదేశం పార్టీ నుంచి, తెలుగు యువత నుంచి యాభై మంది సాయి రాయపాటి సాయి గారి ఆధ్వర్యంలో యాభై మంది సహాయ చర్యల కోసం నిమిత్తం బయలుదేరారు. అదే విధంగా ఈ పదివేల మందికి భోజనాలని మేము ఏర్పాటు చేసి పంపిస్తూ ఉన్నాము. ఈ ఒక సహాయాన్ని అడిగి అడిగిన వెంటనే శ్రీ భ్రమరా ట్రస్ట్ అధినేత గల్లా రామచంద్రరావు గారు సానుకూలంగా స్పందించి పదివేల ఆ, భోజన ప్యాకెట్లు అందరికీ అన్నార్థులకి పంపించడం జరుగుతుంది. ఇప్పుడే మేము ఫ్లాగ్ హాస్ట్ చేసుకొని ప్రతి ఒక్కరికి విజయవాడలో కావాల్సిన సహాయ చర్యలు చేపట్టే దిశగా అందరం బయలుదేరాము. కాబట్టి ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా వారికి చేయూతను అందించడానికి సిద్ధంగా ఉన్నారు. ఎవరు ఎలాంటి భయపడాల్సిన పని లేదు. ప్రభుత్వం ఇప్పటికే సహాయ చర్యలు చేపట్టి వారి వెంటనే అండదండగా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ సహాయాన్ని అందిపుచ్చుకోవాలి. టోల్ ఫ్రీ నంబర్లు ఇవ్వడం జరిగింది. అవసరమైన ప్రతి ఒక్కరు కూడా టోల్ ఫ్రీ నంబర్లు కాల్ చేసి వెంటనే సత్వరమే సహాయం పొందవలసిందిగా ప్రతి ఒక్కరిని మనవి చేసుకుంటున్నాను.